ఓం శాంతి. పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంతో శుభావనతో కోపం పైన విజయాన్ని పొందే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. ఆత్మనైన నాకు అలౌకిక జన్మ స్వయం భగవంతుడి ద్వారా ప్రాప్తించింది. ఇది అతీతమైన, ప్రియమైన, అలౌకికమైన, వజ్రతుల్యమైన జన్మ. నేను పరమాత్మ వంశావళిని, బ్రహ్మ వంశావళిని. బాప్దాదా నన్ను చాలా ప్రేమిస్తున్నారు. నాపైన ప్రేమతో కూడిన ముత్యాల వర్షాన్ని కురిపిస్తున్నారు. నేను బాబా ప్రేమలో ఇమిడిపోతూ ఉన్నాను. ఇలా ఇమిడిపోవడమే సమానంగా అవ్వడం. నేను బాప్దాదాతో జన్మ నుంచే జతలో ఉన్నాను. సేవలో కూడా జతలోనే ఉన్నాను. నేను బాప్దాదా సదా కోసం జతలోనే ఉంటున్నాము. బాప్దాదా సదా నాకు ఆధారం. బాప్దాదా నా నుంచి ఎప్పటికీ వేరేలేరు. బాప్దాదా మొత్తం కల్పంలో సర్వశ్రేష్టమైన జత, సహచరుడు మరియు తోడునిచ్చేటువంటి వారు.
నేను ఈ సర్వశ్రేష్టమైన తోడును ప్రతి కార్యంలో అనుభవం చేస్తున్నాను. నేను సదా ఉల్లాస ఉత్సాహంలో ఉంటున్నాను. పరిస్థితి ఎలాంటిదైనా కానీ, మాయా తుఫాన్లు ఏవైనా కానీ, బాబా సర్వప్రాప్తులు చేయించే బాబా నాకు ఆధారమై ఉన్నారు. బాబా నాకు సర్వ సంబంధాల సుఖాన్ని అనుభవం చేస్తున్నారు. సమయం ఎలాగున్నా, పరిస్థితి ఎలాగున్నా దాని అనుసారంగా బాబా నాకు జతగా ఉంటూ నాకు సహాయాన్నిస్తూ ఉన్నారు. కేవలం నేనిప్పుడు నా ఉన్నతమైన స్థితిలో స్థితై ఉండాలి, బ్యాలెన్స్లో ఉండాలి, బాబా యొక్క అద్భుతాలను గ్రహించాలి. నాకిప్పుడు ఎలాంటి అప్రాప్తి లేదు. పొందాల్సిందంతా పొంది ఉన్నాను. ఎందుకు, ఏమిటి, ఎలా ఈ బలహీన సంకల్పాల చక్రం నుంచి నేను పూర్తిగా ముక్తై ఉన్నాను. వై అన్న శబ్దంకి బదులుగా ఫ్లై, బాబా జతలో ఎగురుతున్నాను. సదా అలౌకిక మనోరంజకాన్ని అనుభవం చేస్తున్నాను. ఏ హద్దు యొక్క మనోరంజకాలు, టైంపాస్ చేసే విషయాలు ఇప్పుడు నాకు అక్కరలేదు. సదా సంతుష్టంగా, తేలిగ్గా ఉన్న కారణంగా నా మనసు సదా శాంతిగా ఉంటుంది. కోపం, ఆవేశం, విసుగు, చికాకు అంశమాత్రం కూడా లేవు. రాయల్ రూపంలో కూడా లేవు.
ఒక దృశ్యం ఇప్పుడు నా ఎదురుగా అనుభవం అవుతుంది. నా చేతిలో ఒక అద్భుతమైన గోళాకారపు లోహం ఉంది. ఈ గోళాకారపు లోహము నా మనసులోని సూక్ష్మ సంకల్పాలతో జోడించబడి ఉంది. ఎప్పుడెప్పుడైతే నా మనసులో సూక్ష్మ రూపంలో కోపం, ద్వేషం, మూడ్ ఆఫ్, పక్కకి తప్పుకోవడం, దుఃఖం ఇవ్వడం వంటి సంకల్పాలు వస్తూ ఉంటాయో అప్పుడు ఈ గోళాకార లోహం వేడెక్కుతూ ఉంటుంది, ఎరుపెక్కుతూ ఉంటుంది. ఎంతెంత నెగటివ్ సంకల్పాలు వస్తూ ఉంటే అంతంత ఈ గోళాకారం, ఈ లోహం వేడెక్కుతూ ఉంటుంది. ఇతరుల కన్నా కూడా ఎక్కువ ఆ వేడి నాకు నష్టదాయకం అవుతుంది. నా చెయ్యే కాలిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను స్వయాన్ని శాంతి సాగరుని యొక్క జతలో అనుభవం చేస్తున్నాను. శివబాబా యొక్క ప్రేమతో కూడిన ముత్యాలు, శీతల కిరణాలు నా చేతిలో ఉన్న ఆ వేడి గోళాకారం యొక్క లోహం పైన పడుతూ ఉంటాయి. ఆ లోహం శీతలంగా అవుతూ ఉంటుంది. ఆ లోహం ఇప్పుడు ఒక శీతలమైన తెల్లని పుష్పంగా మారిపోయింది. పుష్పంలోని శీతలత మరి ప్రకాశిస్తున్న ఆ తెల్లని సూక్ష్మ కిరణాలు నా చేతుల్లో వ్యాపిస్తున్నాయి. అట్నుంచి మొత్తం నా శరీరము మరియు మస్తకంలోకి వ్యాపిస్తున్నాయి. నేనిప్పుడు పూర్తిగా శీతలంగా శాంతిగా అయ్యాను. బాబా నుంచి నా పైన ప్రేమతో కూడిన శీతల ముత్యాల వర్షం కురుస్తుంది.
బాబా నా పక్కనే నిల్చుని నా చేతిని వారి చేతిలోకి తీసుకున్నారు. నా మొత్తం భారమంతా నా జతలోనే ఉన్న సర్వశక్తివంతునికి ఇచ్చేశాను. నేను సంతుష్టమనిగా అయ్యాను. నేను నా శ్రేష్టమైన సహచరుడైన బాబా యొక్క సంస్కారాలు నాలో ఇమర్జ్ అవ్వడం అనుభవం చేసుకుంటున్నాను. నా సత్యమైన హృదయం పైన నా సాహెబ్ యజమాని రాజీ అయి ఉన్నారు. నేను సదా శాంత స్వరూపాన్ని సంతుష్టంగా ఉన్నాను. ఓం శాంతి శాంతి శాంతి.